బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసిన పార్లమెంటు ప్రచార కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రివర్యులు అక్కడ జగదీష్ రెడ్డి గారు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి మీద, మా ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినారు. దాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తూ, వాళ్ళు ఎంతసేపటికి ఉత్తమ్ సారు కానీ ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు కానీ ఒక అభివృద్ధి కోసం నియోజకవర్గంలో ఒక జిల్లాలో అభివృద్ధి కోసం చేసే తపననే తప్ప మీలాగా గ్రామాలలో తిరిగి దందాలు చేసి రూపాయి వెనకేసుకునే మనస్తత్వం కాదు వాళ్ళది. వాళ్ళు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళు ఒక క్రమశిక్షణతో ఒక సైనికుడిగా ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టిన పద్మావతి రెడ్డి గారు ఒక క్రమశిక్షణతో పెరిగారు. ఆ దున్నపోతులు, ఆ బర్రెలు, ఏంటి ఆ లాంగ్వేజ్? ఒక మంత్రివర్యులుగా ఉన్న, మాజీ మంత్రివర్యులుగా ఉన్న జగదీష్ రెడ్డి గారు ఇలాంటి పదాలు వాడటం అది కరెక్ట్ కాదు. అది ఆ పదాలు ఎవరికి వస్తాయో ఇక నేను చెప్పనవసరం లేదు. ఒక విజ్ఞత లేని వాళ్ళకే అలాంటి పదాలు వస్తాయి. ఇలాంటి పదాలు మీరు వాడి ఉన్న సమాజంలో ఉన్న గౌరవాన్ని కించపరచడం తప్ప మరొక ఉద్దేశం ఉండదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సత్తా ఏంటో మన ఎమ్మెల్యే ఎలక్షన్లో చూపించారు. మళ్ళీ మీరు ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా అదే రిపీట్ కాబోతుంది. ఇది మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క గ్రామంలో కష్టపడి పనిచేసి రఘువీరారెడ్డి గారిని గెలిపించడం కోసం ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో కష్టపడి పనిచేస్తున్నారు. మేము
పోకుండా అలాంటి ఎమ్మెల్యే గారి మీద బురద జల్లే కార్యక్రమం ఎవడో చెప్పినాయి. ఆయన ఏమన్నా ఇక్కడ తిరిగి చూసిండా? ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కనీసం కోదాడికి ఎన్నిసార్లు వచ్చిండో చెప్పమనండి ఆయన్ని. ఆ 4 సార్లే వచ్చిండేమో ఆయన. ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాల్లో మొత్తం రెండోసారి అయిన తర్వాత 4 సార్ల కంటే ఎక్కువ రాలేదనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తగ్గలేరు ప్రజలు కూడా చాలా విజ్ఞతతో ఏం జరుగుతుంది ప్రజాస్వామ్యంలో, ఈ యొక్క తెలంగాణ సమాజంలో జరుగుతున్న పరిస్థితులన్నింటినీ సునిశ్చితంగా పరిశీలిస్తారు. వాళ్ళు తప్పనిసరిగా మొన్న ఏదైతే తీర్పు ఇవ్వటం జరిగిందో అదేవిధంగా ఈ ప్రభుత్వానికి పూర్తిగా ప్రజలు సంపూర్ణ మద్దతుతోటి ఉన్నారు. ఎందుకంటే కొంత సమయాన్ని తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి ఇవ్వాలి అని ప్రజలకు తెలుసు కాబట్టి ఆ పందాలోనే ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా అదే పందాలో ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చిందనే దాని మీద ఆయన మాట్లాడుతుండు. ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చిందనే ఆయనకి అసలు విషయాన్ని తెలుసా? ఎవరో చెబితే అలాంటి ఆరోపణలు చేస్తుండు. ఇక్కడికి దాదాపుగా మేము లెక్క పెడితే 20 సార్లు పైన వచ్చింది. కోదాడ కాన్స్టిట్యున్సీకి మేడం గారు గెలిచిన తర్వాత 20 సార్లు మేడం గారు ఇక్కడ ప్రజా సమస్యలపై ప్రజాక్షేత్రంలో ఉన్నది.
తప్ప ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడం ఒక ఇది సామాన్యమైన ఇది అనాగరిక వ్యక్తి కూడా రాని మాటలు మాట్లాడటం దౌర్భాగ్యం. వాటిని తప్పకుండా మీరు తిప్పికొడుతాం, తప్పకుండా మార్చుకోవాలి. ఇక మీదట కనుక అటువంటి మాటలు మాట్లాడితే మా మహిళలు రోడ్డు మీద ఒక 10 నిమిషాలు ఆగితే గాలికే మీరు కొట్టుకొని పోతారు. మహాలక్ష్మి మహిళలు ఆశించి నేను సర్పంచ్గా నా గ్రామంలో మంత్రిగా ఒక 100 రూపాయలు పనిచేయలేదు, ఎమ్మెల్యేకు ఒక 100 రూపాయలు పనిచేయలేదు. కేవలం ఉపాధి హామీ పనులు మాతో మేము అభివృద్ధి చేసుకోగలిగాం. అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే ప్రభుత్వం ఏ విధంగా ఏ బాటలో పోతుందో అవన్నీ మర్చిపోయి ఈరోజు మన ఉత్తమ్ పద్మావతి గారిని అనుచితంగా వ్యాఖ్యలు చేస్తూ ఈ జంతువులు అనేటువంటి మాటలు ఎవరికి వస్తాయంటే జంతువులకే వస్తాయి. కాబట్టి వాళ్ళు రూపం దాల్చి ఆ విధంగా వారు ప్రతిబింబించి ఆ విధంగా ప్రయాణం చేస్తున్నారు. ఆ పద్ధతిని తప్పకుండా మార్చుకోవాలి. అనంతగిరి మండల పార్టీ తరఫున మేము.
ఎలక్షన్ సందర్భంగా మాజీ మంత్రివర్యుల మాటల్ని ఖండిస్తూ ఉన్నాం. ఎవరో మెజార్టీ కన్నా తక్కువ ఓట్లు వచ్చిన ఈ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మల్లయ్య మాటలు పట్టుకొని ఒక మంత్రిగా అనుభవం ఉన్న వ్యక్తి ఆ రకంగా మాట్లాడటం మరి నీకే చెల్లింది. అదే కాకుండా కేసీఆర్ భాషను కూడా ప్రజలు తిరస్కరిస్తున్నా కూడా అదే పదాలను మీరు మాట్లాడటం ఎంతవరకు సమంజసమో గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ పద్మావతి రెడ్డి గారి గురించి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గురించి కానీ మీరు ప్రజలకి చెప్పాల్సిన అవసరం లేదు. ఇట్లు ఇవ్వండి, మీ బ్లాక్మెయిల్ చేస్తాం, ఆ రోజులు పోయినాయి. మీరు బ్లాక్మెయిల్ చేసే రోజులు పోయినాయి, మీరు అవినీతి చేయడానికి పరిస్థితులు పోయినాయి. మీరు చేసిన అవినీతి మయమైన కుప్పని సరిదిద్దుకోవటానికే కాంగ్రెస్కి ఇంతకాలం పడుతూ ఉన్న విషయాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఫస్ట్ అసెంబ్లీలోనే మీ బట్టలు ఊడదీసినట్టుగా మీరు చేసిన కుంభకోణాల లిస్టు, మీరు చేసిన అవినీతి పరిస్థితిని నీ శాఖలో కూడా నీ విద్యుత్ శాఖ పరిస్థితి తీసుకొస్తే ఎన్ని వందల కోట్ల రూపాయలు ఎంత కుంభకోణం చేసిన విషయాన్ని కూడా నీ మీద కూడా రేపో ఎల్లుండో కేసు కాబోతున్న విషయాన్ని నీకు కూడా తెలుసు. అందుకనే ఇలాంటి పనికిరాని మాటలు మాట్లాడుతూ ఉన్నావు. నీ స్థాయికి 10 సంవత్సరాలు మంత్రిగా ఉన్న వ్యక్తివి ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజాకాముకులందరూ, ప్రజాస్వామ్యవాదులందరూ వామపక్షవాదులందరూ కూడా నీకు బుద్ధి చెప్పేదానికి ఎంతో దూరం లేదన్న విషయాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉంది.
మునగాల మోతే మండలంలో మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకి మేమంతా ఉమ్మడిగా ఖండిస్తున్నాం. దాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన పద్మావతి రెడ్డి గారు 4 సార్లే రాలేదని చెప్తుండు. మరి వాళ్ళ ఎమ్మెల్యే లెక్క మరి గతంలో ఎప్పుడు సైరన్ వేసుకొని తిరుగుతారు టౌన్లో. అంటే సైరన్ వేసుకొని తిరిగితే ఎమ్మెల్యే వచ్చినట్టు. మరి మా ఎమ్మెల్యే గారు సైరన్ ఉండదు, సైరన్ అయితే మా ఎమ్మెల్యే గారు అసలు ఒప్పుకోదు కూడా. మరి వాళ్ళకి తెలియదుగా, మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత సైరన్ లేదు కదా, వాళ్ళ సైరన్ ఉంటాను ఎమ్మెల్యే గారు వచ్చారు. వాళ్ళ ఎమ్మెల్యే గారు ఎప్పుడు ఇక్కడ ఉండటానికి కారణాలు కూడా చాలా ఉన్నాయి. మట్టి మాఫియా, ఉసిక, వైను అన్నీ కూడా సాయంత్రం కల్లా ఆయన డబ్బులు లెక్కేసుకోవాలి. ఆయన కాడికి వచ్చి ఒక్కరోజు రాకపోయినా కూడా కనీసంగా ఒక 2-3 లక్షలు, 4-5 లక్షల రూపాయలు పోతాయి. మరి ఆ ఉద్దేశంతో ప్రతిరోజు సాయంత్రం కూడా అటెండ్ అవుతాడు సైరన్తో. మరి అదే ఆయన దృష్టిలో పెట్టుకొని సైరన్ వేసుకుంటాడు కాబట్టి మా ఎమ్మెల్యే ఉండు. మా ఎమ్మెల్యేకి సైరన్ లేదు కాబట్టి ఇక్కడ అవసరమే లేదు.